గ్రామాల్లో రైతులు స్వతంత్ర దినోత్సవం జరుపుతారంటారా? లేదు, నాకు అనుమానం. ఎందుకంటే ఏ రైతుకి స్వతంత్రం ఏమిటో అర్థం కాదు. ఎందుకంటే తెల్లోడు ఉన్నప్పుడు ఏదో ఉద్యోగస్తులు ఎవరో ఉండేవాళ్ళు, గ్రామ మునసబులు, పెత్తందారులు ఉండేవాళ్ళు, జీవితాలు అరాకొరా ఉండేటివి. ఇప్పుడు కూడా ఏం పెద్ద మార్పేమీ లేదు వాళ్ళ జీవితంలో. రాత్రిబోళ్ళు అప్పుడు కష్టపడినట్లే ఇప్పుడు కష్టపడుతున్నారు, గొడ్డు చాకిరీ చేస్తున్నారు. కానీ ఆఖరికి మిగిలేదేంది? ధరలు రావు, కూలోళ్ళు దొరకరు, పురుగు మందులేమో ధరలు పెరిగిపోతాయి. ఇంత చేసి మండీకి పోతే వాడు ఏం ధర పలుకుతాడో ఏ రైతుకు అర్థమై సావదు. మరి మన నాయకులేమో గొప్పలు చెప్తూనే ఉంటారు, మన దేశం ఆహార కొరత నివారించేశాం, విదేశాలకు విపరీతంగా ఎగుమతి చేసేస్తున్నాం, మేమంతా దేశం 90, 80 కోట్ల మందికి ఉచితంగా బియ్యం ఇస్తున్నామని గొప్పలు చెప్తారు. నీళ్లు, కరెంటు ఉచితంగా ఇస్తామంటున్నారు. తక్కువ ధరకు ఎరువులు, తర్వాత రుణాలు కూడా ఇస్తున్నారు. ప్రతి 5 ఏళ్లకు ఓతూరు రుణాలు మాఫీ చేస్తున్నారు. అయినా రైతులు నిరంతరం కష్టం, నష్టం అని అంటున్నారు. వీళ్ళ బిడ్డలు ఎవడన్నా వ్యవసాయానికి వస్తాడంటే ఎన్ని ఎకరాల భూమి ఉన్నా, ఏం పంట చేసినా ఎవడు పల్లెలకు రానంటాడు. రైతులను అడిగితే మీ ఏం ప్రయోజనం లేదు, నా బిడ్డల్ని ఏదో చదువు చెప్పించి పల్లె పట్టణాలకు తోలేస్తున్నాను అంటాడు. మరి దీనికి ఎవడు బాధ్యులు? రాజకీయ నాయకులా, ఉద్యోగస్తులా, మరి జ్యుడిషియరీనా? రైతులు ఆలోచించాలా, ప్రశ్నించాలా? నా పేరు చెంగల్ రెడ్డి.